Swaraj News కి స్వాగతం. తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాల వరంగల్ గర్ల్స్ 1లో ఘనంగా మ్యాథమెటిక్స్ డే వేడుకలు. ప్రముఖ ప్రఖ్యాత విశ్వ మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతి మ్యాథమెటిక్స్ డేని పురస్కరించుకొని తెలంగాణ మైనార్టీ గురుకుల విద్యాలయ వరంగల్ గర్ల్స్ 1లో ఉపాధ్యాయ బృందం విద్యార్థులతో కలిసి ఘనంగా మ్యాథమెటిక్స్ డేను నిర్వహించారు. విద్యార్థులు రామానుజన్ జీవిత చరిత్రను నాటక ప్రదర్శనతో, ఆటపాటలతో ఆకట్టుకున్నారు. అలాగే విద్యార్థుల మేధోశక్తిని పెంపొందించే దిశగా పాఠశాల ప్రిన్సిపల్ దాసరి కృష్ణకుమారి ఆధ్వర్యంలో విద్యార్థులకు మ్యాథ్స్ క్విజ్ కాంపిటీషన్స్, గణిత ముగ్గుల పోటీలు, గణితం సంబంధించిన ఎగ్జిబిషన్ నిర్వహించి విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అవార్డ్స్ అందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల గణిత ఉపాధ్యాయ బృందం బైరి మాధవి, జయశ్రీ, పోరుల స్వాతి, స్వప్న మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
సిరి.
కుప్పుస్వామి శ్రీనివాస్ దవాఖానకు తీసుకువెళ్తున్నాడు. అమ్మా!
అంకిత, దాన్ని ఇంకా పెద్ద.
శ్రీనివాస్ గారు, మీకు మగబిడ్డ జన్మించారండి.
ఓ అవునా డాక్టర్ గారు?
అవునండి, కంగ్రాచులేషన్స్. వెళ్ళి మీ బాబుని చూసుకోండి.
అలాగే డాక్టర్ గారు. కోమలతమ్మ, మన బాబు ఎంత ముద్దుగున్నాడో కదా. కోమలతమ్మ, మన బాబు జాతకం చూపించడానికి పంతులు గారి దగ్గరికి వెళ్ళొస్తాను.
వెళ్ళిరండి.
నమస్కారం పూర్వీకులు గారు.
నమస్కారం యాంకర్ గారు, ఏంటి విశేషం ఇలా వచ్చారు?
నాకు మగబిడ్డ జన్మించాడు, జాతకం చూపిద్దామని వచ్చాను.
ఓ అవునా, శుభాకాంక్షలు. మీరు వెళ్ళి కూర్చోండి, నేను వెళ్ళి పంచాంగం తెస్తాను.
సారీ.
ఏమైంది పంతులు గారు? నిజం చెప్పడానికి సందేహిస్తున్నారు. నిజం ఏముందో అదే చెప్పండి.
మీ కొడుక్కి ఆయుష్ లేదండి.
అయ్యో, నా కొడుక్కి దీర్ఘాయుషు లేదా?
మీరు బాధపడకండి, భారం మొత్తం ఆ దేవుని మీదనే వేద్దాం.
సరే పురోహితులు గారు, వెళ్ళొస్తాను మరి.
జాగ్రత్తగా వెళ్ళిరండి.
శ్రీనివాస్ గారు బాధతో తిరిగి ఇంటికి వెళ్తున్నారు. దేవుడా, నా కొడుకు భవిష్యత్తులో గొప్పవాడు అవుతాడని అనుకున్నాను, కానీ నా కొడుక్కి దీర్ఘాయుషు లేదా? నా బిడ్డ భారం అంతా నీ పైనే వేస్తున్నాను.
మీరు బాధపడకండి, మన కొడుకు ఎప్పటికైనా గొప్పవాడు అవుతాడు.
ఆ తర్వాత రామానుజన్ పెద్దవాడే తిరిగి స్కూల్కి వెళ్తున్నాడు.
రామానుజన్ ఇలారా?
చెప్పండి గురువు గారు.
మన మాస్టర్ గారు స్కూల్ టైం టేబుల్ ప్రిపేర్ చేయడానికి బాధపడుతున్నారు. నువ్వు కాస్త సహాయం చేస్తావని పిలిచాను.
ఇలా ఇవ్వండి గురువు గారు. అయిపోయింది గురువు గారు, తీసుకోండి.
నువ్వు చాలా గొప్పవాడివి రామానుజన్, భవిష్యత్తులో గొప్ప స్థాయికి ఎదుగుతావు.
ధన్యవాదాలు గురువు గారు.
శుభోదయం పిల్లలు. ఇవాళ మనం భాగాహారం లెక్కలు చెప్పుకుందాం. 3 అరటి పండ్లని ముగ్గురికి సమానంగా పంచితే మనిషికి ఒక్కొక్కటి వస్తుంది.
గురువు గారు, మరి సున్నాని సున్నాతో భాగించినప్పుడు కూడా ఒకటే వస్తుందా?
చాలా మంచి ప్రశ్న వేశావు రామానుజన్. ఒక సంఖ్యను అదే సంఖ్యతో భాగించినప్పుడు ఒకటి వస్తుంది. అదే సున్నాని సున్నాతో భాగించినప్పుడు వచ్చే విలువని మనం చెప్పలేం. అది ఇన్ఫినిటీ.
ఇన్ఫినిటీకి కూడా ఎంతో విలువ ఉంటుంది.
అవును రామానుజన్.
ధన్యవాదాలు గురువు గారు.
రామానుజన్, ఏం చేస్తున్నావు? ఎప్పుడు మ్యాథ్స్ ప్రాక్టీస్ చేస్తూనే ఉంటావు. మాతో వచ్చి ఆడుకోవచ్చుగా.
నాకు ఆటలైనా పాటలైనా అన్ని గణితమే.
రామానుజన్ ఇలారా?
చెప్పండి అమ్మా.
పైకెళ్ళి కాలేజీ కుర్రవాళ్ళ దగ్గరికి వెళ్ళి అద్దె డబ్బులు తీసుకొనిరా.
అలాగే అమ్మా.
అన్నయ్య, మా అమ్మ మిమ్మల్ని అద్దె డబ్బులు ఇవ్వమన్నారు.
ఇదిగో రామానుజన్.
అన్నయ్య, ఒకసారి ఈ పుస్తకం ఇస్తారా? ఇవాళ చదివి రేపు ఉదయాన్నే తిరిగి ఇస్తాను.
హాహాహాహా, దీంట్లో ఉన్న ప్రాబ్లం చేయడం నీకు అంత ఆషామాషి కాదు. ఇది ట్రిగ్నోమెట్రీ బుక్.
అయితే కేవలం చూసే ఇస్తాను.
నువ్వు ఆడుకోవడానికి ఇందులో ఆట బొమ్మలు ఏం లేవు కానీ తీసుకెళ్ళు.
అలాగే అన్నయ్య.
ఆ మరుసటి రోజు ఉదయం.
రామానుజన్, నిన్న తీసుకున్న బుక్ ఇయ్యవా?
ఇదిగోండి అన్నయ్య. ఇందులో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేశాను.
అన్నీ సాల్వ్ చేసావా? ఒకసారి ప్రాబ్లం చెప్పు.
ఇదిగోండి అన్నయ్య.
ఏ అన్నీ 8వ తరగతి చదివే కుర్రాడికి ఇన్ని తెలివితేటలా? వామ్మో! సరేలే, కానీ ఈరోజు సాయంత్రం నుంచి వెళ్ళి మాకు ట్యూషన్ చెప్తారా?
అలాగే అన్నయ్య. మా కుటుంబం కూడా చాలా పేదరికంలో ఉంది. మీరు ఇచ్చే డబ్బులతోటి మా కుటుంబానికి సాయం చేయవచ్చు.
సరే, వెళ్ళొస్తాం.
అలాగే అన్నయ్య.
రామానుజన్, ఇలారా.
చెప్పండి అమ్మా.
నిన్ను ఒక చిన్న చిలిపి ప్రశ్న అడుగుతాను. ఒక రోజు ఒక చెరువులో తామర పువ్వు పూస్తుంది. మరుసటి రోజున అవి రెండు అవుతున్నాయి. అదే విధంగా 15 రోజులలో సగం చెరువు నిండుతుంది. మొత్తం నిండడానికి ఎన్ని రోజులు పడుతుంది?
చిన్నతనం ప్రశ్న అడుగుతున్నావేంటి? 15 రోజుల్లో సగం చెరువు పూలతో నిండితే ఇంకా 15 రోజుల్లో పూర్తి చెరువు పూలతో నిండుతుంది.
అమ్మ, 15 రోజుల్లో సగం చెరువు నిండితే మిగతా సగం చెరువు నిండడానికి కేవలం ఒక్కరోజు మాత్రమే పడుతుంది అమ్మా.
మంచి జవాబు ఇచ్చావు రామానుజన్, నా బంగారు కొండ.
కొన్ని రోజుల తర్వాత.
అమ్మా, నాన్న.